Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఈరోజు కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే క్లియర్గా మీకు అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై తొమ్మిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ వచ్చేసరికి నిన్నటి పైన ఈరోజు స్టాక్ అయితే తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇంక ధరలు నిన్న టాప్ రేట్ వచ్చేసేసి ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసు.